నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలిసిందనేటటువంటి కూటమి ప్రభుత్వ పెద్దల ఆరోపణలపైన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ నేతృత్వంలో విచారణ సాగుతున్నటువంటి నేపథ్యంలో సంచలనం అంశం వెలుగు చూసింది. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అత్యుత్సాహంతో అయోధ్యలో రామాలయ ప్రారంభ మహోత్సవానికి కల్తీ కలిసినటువంటి జంతు కొవ్వు కలిసినటువంటి నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డూలను పంపించారని ఆరోపణలు చేసినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే అయోధ్యకు పంపినటువంటి లడ్డూ ప్రసాదాలపైన తాజాగా సంచలన అంశము ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ 1,00,000 లడ్డూల తయారీకి వినియోగించేటటువంటి నెయ్యిని నాటి అప్పటి నేటి ఇప్పుడు తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు సభ్యుడైనటువంటి సౌరభ్ బోరా స్వామివారిపై భక్తితో విరాళంగా ఇచ్చారని తెలిసింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాటు అయోధ్యలో కొలువుదీరినటువంటి శ్రీరాముడిపై సౌరభ్ బోరా అపార భక్తి శ్రద్ధలతో తిరుమల శ్రీవారికి లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యిని విరాళంగా అందజేసినట్టు తిరుపతి తిరుమల దేవస్థానానికి తెలుసు, బోర్డుకి. అయితే ఇది ఇలా ఉంటే సౌరభ్ బోరా ఇప్పటికే 3 దఫాలుగా టీటీడీ బోర్డు సభ్యుడు. మహారాష్ట్రకు చెందినటువంటి ఇతను శివసేన నాయకుడు. బీజేపీ సిఫార్సుతో టీటీడీ బోర్డులో చోటు దక్కించుకున్నారు ఈయన. సిబిఐ నేతృత్వంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీపై నిగ్గు తేల్చేందుకు విచారణ జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో బోర్డు సభ్యుడే అయోధ్యకు పంపినటువంటి ఆ 1,00,000 లడ్డూ ప్రసాదాల తయారీకి నెయ్యిని విరాళంగా ఇచ్చారనేటటువంటి సంగతి వెలుగులోకి రావడము గమనార్హం. ఇది సర్వత్రా ఇప్పుడు చర్చకు దారితీసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయోధ్యకు పంపిన లడ్డూ ప్రసాదాలపై కూడా ఆరోపణలు గుప్పించినటువంటి నేపథ్యంలో చర్యలు ఎవరిపై తీసుకుంటారనే ప్రశ్న ఇప్పుడు వస్తోంది. వైఎస్ జగన్ ప్రభుత్వంపై నింద వేయడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా వాడుకున్నారని వైసీపీ విమర్శల నేపథ్యంలో తాజాగా బోర్డు సభ్యుడి నెయ్యి విరాళంపై ఎలా స్పందిస్తారనేటటువంటిది చర్చకు తెరలేచింది. నమస్తే.